ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా ఎలా ఉన్నారండి? ఈరోజు చక్కగా గురువారం గుడికి వెళ్ళి వచ్చారని అనుకుంటున్నాను. మీరందరూ కూడా చక్కగా ఇంటి దగ్గర కూడా పూజ చేసుకున్నారు సాయినాథునికి అని అనుకుంటున్నాను. ఈరోజు గురువారం ఎంతో చక్కగా మనందరం కూడా గురువారం వస్తుంది అంటేనే ముందు రోజు నుంచినే మనకు ఎంతో హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. మరి అలాంటిది ఈరోజు మీరందరూ కూడా చక్కగా బాబావారి పూజ చేసుకుని బాబావారి సందేశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారని అనుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఎప్పటిలాగానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం, సాయి బిడ్డలందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశం ఏంటో స్వయంగా మనం మన సాయి తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డ, నీ అతిపెద్ద గెలుపుకు నువ్వు అతి దగ్గరలోనే ఉన్నావమ్మా, చేరువలోనే ఉన్నావు. నీ సాయి చెప్పేది సరిగ్గా 5 నిమిషాలు విను చాలు, అన్నీ నీకే అర్థమైపోతాయి. అసలు పొరపాటును కూడా కొట్టిపారేయకమ్మా. ఈ సందేశం నీ సాయి మాటలు ఈరోజు నీకోసం మాత్రమే నమ్మి ఇప్పుడే ఇది విను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు మనకు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, సాయినాథుడు ఎలాంటి వార్తని ఈరోజు మనకు తెలియజేయబోతున్నారు, సాయి బిడ్డలందరి కోసం సాయినాథుడు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, అసలు ఆ గెలుపు ఏంటి, బాబావారి మాటలు వెనుకున్న ఆంతర్యం ఏమిటో జాగ్రత్తగా చివరి వరకు సాయినాథుడు చెప్పేది మనసు పెట్టి కాస్త జాగ్రత్తగా విందాం. అన్నీ కూడా మనకు స్పష్టంగా అర్థమైపోతాయండి. సాయినాథుడు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమేనమ్మా. మనసు పెట్టి 5 నిమిషాలు విను చాలు. సరిగ్గా 5 రోజుల్లోనే నీ కోరిక అనేది తీరబోతోంది. అలాగే బిడ్డ, నిన్ను నేను నువ్వు కోరుకున్నట్లుగానే ఎత్తులో నిలబెట్టబోతున్నాను. ఇక హాయిగా ఉండు. నీ సాయి మాట అసలు పొల్లుపోదమ్మా. జాగ్రత్తగా విను. నువ్వు కోరిన విజయాన్ని నీకు ఖచ్చితంగా అందించే తీరుతాను. ఇక ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరిపోవాలి అని నువ్వు ఎంతో ఆరాటపడుతున్నావు కదూ. ఎంత కష్టపడినా సరే గెలుపు అనేది రావడం లేదు. ఎంత ప్రయత్నించినా సరే అసలు ఫలితమే నేను చూడలేకపోతున్నాను. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఓపికగా ఎదురు చూడాలి అని దీనంగా నన్ను అడుగుతూ ఉన్నావు కదూ. అయితే చెప్తాను వినమ్మా బిడ్డ, నువ్వు అసలు నీ జీవితంలో ఏమి జరుగుతుందో నీకు అసలు తెలియడమే లేదు. నీ బాబా ఏం చేస్తున్నానో నీకు తెలియకే నువ్వు ఇంతలా ఇప్పుడు బాధపడుతూ ఉన్నావు. ఇక అవన్నీ కూడా ప్రతి ఒక్కటి నీకు అర్థమయ్యేలే చెప్పడానికే నేను ఈరోజు నీ వద్దకు వచ్చాను. ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విన్నావు అంటే ఇవి నీకోసమే అని నీకు తెలుస్తుంది. ఈ ఒక్క మాట నువ్వు విన్నావు అంటే నీకే తెలియని కొన్ని రహస్యాలు నీ గురించినవి తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు.
బిడ్డ. అలా అని నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరిగిపోతుంది. చూడమ్మా, జీవితంలో ఏది కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ సులువుగా నువ్వు కష్టపడకుండా అది నీకు దొరికినా అది నీ వద్ద ఎక్కువ కాలం నిలబడదు అని నువ్వు గుర్తుంచుకో. కనుక ఏదైనా సరే ఎప్పుడైనా సరే కష్టపడందే శాశ్వతం అని గుర్తుపెట్టుకో. ఊరికే దొరికింది కదా అని వాడుకుంటూ ఉంటే అది ఎన్ని రోజులు నీ వద్ద ఉండదు. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమను పెట్టుకుని నువ్వు తర్వాత బాధపడవద్దు. నువ్వు కష్టపడి పైకి మెట్లు ఎక్కితేనే కదా నీకు విజయం స్పష్టంగా తెలుస్తుంది. నువ్వు ఏదైనా సరే గెలవాలి అన్నా, విజయం సాధించాలి అన్నా సరే మెట్లు నువ్వు ఖచ్చితంగా ఎక్కి తీరాల్సిందే. ఇక ఇప్పుడు నీ ముందు 10 మెట్లు ఉన్నాయి. వాటిలో 9 మెట్లు నేను చెయ్యి పట్టుకుని మరీ జాగ్రత్తగా నిదానంగా ఒక చంటి బిడ్డలా పట్టుకుని నిన్ను పైకి ఎక్కిస్తానమ్మా. ఇక ఆఖరిగా 10వ మెట్టు మాత్రం అసలు నా సాయం లేకుండానే నువ్వు చాకచక్యంగా ధైర్యంగా ఈ 10వ మెట్టు ఎక్కగలవు. ఇక అలా నిన్ను బలంగా ధైర్యంగా తయారు నేను చేస్తాను. అలా చేసే బాధ్యత నీ సాయి తండ్రిగా నాదే. ఒకరోజు మొదలవ్వగానే ఇక అప్పటి నుంచి కాస్త నువ్వు ఆలోచించు, అసలు నేను ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, నా లక్ష్యానికి నేను ఎంత దూరంలో ఉన్నాను, ఎన్నో మెట్టుపై నేను ఉన్నాను అని ఒక్కసారి ఆలోచించావంటే ఖచ్చితంగా నీకు అర్థమవుతుందమ్మా. ఇంకా నువ్వు ఎన్ని మెట్లు ఎక్కితే నేను గెలవగలను అని నువ్వు ఆలోచిస్తే అన్నీ నీకు అర్థమవుతాయి. ఇక నువ్వు నీ జీవితంలో విజయం సాధించాలి అంటే కొన్ని కొన్నిసార్లు ఓడిపోక తప్పదు బిడ్డ. అలాంటి సందర్భంలో కూడా నువ్వు ఏమాత్రం కూడా భయపడవద్దమ్మా. ఎందుకంటే ఓటమి ఎదురైందనుకో విజయం సాధించాలన్న మనోబలం నీకు కలుగుతుంది. ఓటమే వచ్చింది అని బాధపడకు. నీకున్న 10 మెట్లలో మొదటి మెట్టు ఏంటో తెలుసా? ఓటమే బిడ్డ. ఇక నువ్వు దాన్ని దాటి కూడా వచ్చేసావు అంటే ఇక నువ్వు ఆ మొదటి మెట్టు కూడా ఎక్కేసావమ్మా. ఓటమే ఎదురైంది కదా అని లక్ష్యాన్ని ఆపేసుకుంటాను, ఇక అక్కడితో నా జీవితం ఆగిపోయింది అంతే అంటే ఎలా తల్లి? బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? ఓటమి వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్తేనే కదా మిగతా 10 మెట్లు నువ్వు ఎక్కగలుగుతావు. నువ్వు వెళ్ళే దారిలో ఒక రాయి నీకు గుచ్చుకోగానే ఆ రాయి నాకు గుచ్చుకుందని ఆగిపోతావా, లేదా ఆ రాయే కదా అని చెప్పి తీసి పడేసి ముందుకు వెళ్తావా చెప్పు? అక్కడే ఆగిపోతే నీ ప్రయాణం ఆగిపోతుంది. ముందుకు వెళ్తేనే నువ్వు చేరుకోవాలనుకున్న గమ్యాన్ని చేరుకోగలుగుతావు. కనుక ఓటమే వచ్చినా భయపడకు, ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా నీకు గెలుపే వస్తుంది. ఇక రెండవ మెట్టు ఏంటో తెలుసా? అవమానాలు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నావు కదూ.
ఈ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో బాధపడ్డావు, కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు. అసలు ఇప్పటికీ కూడా ఏడుస్తూనే ఉన్నావు, వాటిని తలుచుకుని బాధపడుతూ ఉన్నావు. దిగులు పడక బిడ్డ, ఎందుకంటే ఆ బాధలోనే కదమ్మా నీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు. అలా అని ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు ఆ మెట్టు మీద ఉన్నప్పుడే అర్థమైంది కదా తల్లి. నీకు ఏ విషయమైనా వివరంగా చెప్పాలనే నీ సాయి ప్రయత్నం. ఈ మెట్టు మీద నువ్వు ఎన్ని నేర్చుకున్నావు బిడ్డ, ఎవరి మనసులో ఏముందో నీకు తెలిసింది. అది తెలిస్తేనే కదా నువ్వు ఎదగగలుగుతావు. లేదంటే అలా మంచి వాళ్ళే వాళ్ళు మనస్తత్వం నీకు తెలిసి ఉండేదా? తెలిసి ఉండేది కాదు. కనుక ఈ మెట్టులో నువ్వు తెలుసుకున్నావు కదూ, ఇంకా ఎందుకమ్మా బాధపడతావు? ఓటమి అనేది ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చేస్తూ ఉన్నావు. ఇక తరువాతది మూడవ మెట్టు. ఈ మెట్టు తరువాతది ఎక్కగానే నువ్వు ఎన్నో విమర్శలు ఎదురయ్యాయి కదూ. నువ్వు ఏ పని చేస్తున్నా సరే ఎవరో ఒకరు నిన్ను విమర్శిస్తూనే ఉన్నారు. అయినా సరే నువ్వు భయపడకుండా ధైర్యంగా ఎన్ని విమర్శలు వచ్చినా సరే అన్నింటినీ తట్టుకొని ఆ మెట్టు కూడా ఎంతో ధైర్యంగా ఎక్కేశావు. అవునా? అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుంది. ఇక నాలుగో మెట్టు ఇది నీకు కాస్త కష్టంగానే అనిపించింది కదా. నువ్వు వెళ్ళే ప్రయాణంలో నీకు ఎవ్వరూ కూడా అసలు తోడు లేకపోయినా సరే ఆ మెట్టును కూడా నువ్వు ఎక్కేశావు. నీ బంధువులు, స్నేహితులు, నీ కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా నీకు సహాయం చేయకపోయినా సరే నువ్వు ధైర్యంగానే ఎక్కేశావు. నీలో ఈ ధైర్యం ఉంది అంటే నువ్వు ఇక ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఒక్కటి చెప్పనా, అసలు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు? నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉన్నాను కదా. అటువంటప్పుడు అసలు నువ్వు ఒంటరివి అని ఎందుకు బాధపడుతున్నావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆ ధైర్యంతోనే నాలుగు మెట్లు ఎక్కేశావుగా. ఇక ఐదో మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరమైపోయారు.
ఇలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ లాస్ట్ మెట్టుకు చేరిపోయావు బిడ్డ. ఇంకా ఒక్క మెట్టేనమ్మా నీకుంది. నీకు ఎప్పుడూ కూడా నీ పనులలో వంకలు వెతికే వారిని దూరం చేస్తూ వచ్చాను. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచుకోవాలి బిడ్డ. నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఈ బాబా నీతో ఎల్లప్పుడూ కూడా ఉన్నాను. నీ యొక్క ప్రతి కష్టంలో కూడా నీకు తోడుగా అండగా నిలుస్తున్నాను. నీ కష్టాలను, కన్నీటిని అన్నింటినీ కూడా తుడుస్తున్నాను. నువ్వు ఏది కష్టంతో అయితే బాధపడుతూ ఉన్నావో, ఏ సమస్య అయితే నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ కష్టం, ఆ సమస్య అన్నీ కూడా పూర్తిగా నీ నుంచి దూరం చేసి నువ్వు సంతోషంతో ఆనందంతో గెంతులు వేసేలాగా చేస్తూ నీ యొక్క తండ్రి ఉన్నంత వరకు కూడా నీకు దేని గురించి కూడా నువ్వు భయపడాల్సిందే లేదమ్మా.
దేని గురించి కూడా ఆలోచించవలసిందే లేదు. నీ యొక్క ప్రతి నడవడికను, నీ యొక్క ప్రతి కదలికలను కూడా నీ బాబా పరిశీలిస్తూనే ఉన్నాను. కనుక నువ్వు పూర్తిగా మంచి దానివి కనుకనే నీ భక్తురాలిగా, నా భక్తురాలిగా ఎంపికయ్యావు తల్లి. నీవు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఒక్కసారి నా సన్నిధికి రామ్మా. నా సన్నిధికి వచ్చి నా దర్శనం చేసుకో. నా దర్శనం చేసుకుని నా శక్తి కుంకుమను నువ్వు నా విభూదిని ధరించి ఇంటికి తీసుకుని వెళ్ళు. ఆ పనికి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా నా యొక్క శక్తి విభూతిని కుంకుమను నీ నుదుటిన ధరించి ఈ విధంగా చేయడం వలన నీ మీద ఉండే చెడు శక్తి, చెడు దృష్టి ప్రభావాలు అన్నీ కూడా దూరం అయిపోయి నీకు నా విభూది నీకు రక్షణ కలిగిస్తుంది తల్లి. నువ్వెప్పుడూ కూడా ఒంటరిని అని ఫీల్ అవ్వద్దు. చెడు దృష్టి ప్రభావాలన్నీ నీకు వెళ్ళిపోయాయి కనుక నీకు అంతా మంచే జరుగుతుంది. ఎంతోమంది ఏడుపులు, ఎంతోమంది కంటి దృష్టిలు నీ మీద పడ్డాయమ్మా. వాటి నుంచి తప్పించుకోలేక అల్లాడిపోయావు. ఇంకొక్కొక్క మెట్టు ఎదుగుతూ 10వ మెట్టుకు చేరుకున్నావు. నీ అనుకున్న వాళ్ళు సైతం బయట వైపు వాళ్ళు వైపు తిరిగి మాట్లాడుతూ ఉంటే మనసును కష్టపెట్టుకోవాలా లేదా మనసును బాధ పెట్టుకోవాలా లేదా కోప్పడాలా అర్థం కాక మానసికంగా చాలా చాలా కృంగిపోయిన రోజులే ఉన్నాయి తల్లి. నీ యొక్క పరిస్థితినంతా కూడా నేను పూర్తిగా చదివాను కనుకనే, పూర్తిగా అర్థం చేసుకున్నాను కనుకనే ఈరోజు నువ్వు నన్ను తాకావు. కనుక నాలో సగం శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను బిడ్డ. నా యొక్క పూర్తి అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. నీ కష్టాలు కన్నింటినీ అన్నింటినీ కూడా నేను నువ్వు తట్టుకుని ఎదుర్కొని వాటన్నిటి నుంచి బయటపడి నువ్వు ఆనందంగా జీవితాంతం సంతోషంగా ఉండేలాగా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీకున్న అనారోగ్య సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా పోయి నీవు సంతోషంగా ఆరోగ్యంగా నీ చేతులతో ఎప్పుడు కూడా ధనం నిలిచేలాగా నువ్వు సంతోషంగా మనశ్శాంతిగా ఉండేలాగా నిన్ను దీవిస్తున్నాను బిడ్డ. కనుక నాకు తోడు నా సాయి ఉన్నాను అనే నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు మనసులో నుంచి పోనివ్వకు. నేను ఉన్నాను కనుకనే ఈరోజు నువ్వు ఇన్ని కోట్ల మందికి జనాభాలు ఈ వీడియో నీ కంట పడింది అంటేనే నిజంగా భాగ్యం ఉంటేనే కదా తల్లి. కనుకన ఈ భాగ్యాన్ని నువ్వు వదులుకోవద్దు తల్లి. ప్రతిరోజు కూడా చక్కగా సూర్యోదయానికి ముందే నిద్ర లెగువు. నిద్ర లేచిన తరువాత ఇంటి పనులన్నింటినీ కూడా చక్కదిద్దుకుని మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకుంటూ, ప్రశాంతంగా నువ్వు గొడవలన్నింటికీ కూడా దూరంగా ఉంటూ, నీకు వ్యతిరేకతను చూపించే వారికి దూరంగా ఉంటూ, నిన్ను నిజంగా ఎవరైతే ఇష్టపడుతూ ఉన్నారో, ఎవరైతే నీ మీద నిజమైన ప్రేమను చూపిస్తున్నారు వారికి చాలా దగ్గరగా ఉండు. నీ మనశ్శాంతిని పోగొట్టే వారి దగ్గరకు అసలు నువ్వు వెళ్ళనే వద్దు. నిన్ను సంతోషపెట్టే వారితో ఎప్పుడూ కూడా ఆనందంగా మాట్లాడుతూ ఉండు. నీ మనసును ఎంత సంతోషంగా ఉంచుకుంటావో నీ ఆరోగ్యం అనేది అంత ఆనందంగా అంత చక్కగా ఉంటుందని గుర్తుపెట్టుకో తల్లి. నిత్యము ఇంట్లో సంధ్యా సమయంలో కానీ ఉదయం సమయంలో కానీ దీపారాధన చేసుకుంటూ ఉండు. నువ్వు చేస్తున్న ఈ దీపారాధన వల్ల నీ ఇంట్లో ఉండే నరదిష్టి, చెడు దృష్టి, చెడు దోషాలు అన్నీ కూడా పోయి నీకు మంచి శక్తి అనేది పూర్తిగా దూరంగా ఉంటూ మనశ్శాంతిగా నువ్వు ఉండగలుగుతావు. ఎవరి చెడు కన్ను, ఎవరి ఏడుపులు నీ ఇంటి గడపను కూడా దాటలేవు అని గుర్తుపెట్టుకో. కనుక నిత్యము దీపారాధన నిన్ను కాపాడుతుంది అని చెప్పి తెలుసుకో. ఆహారాన్ని ఎక్కువగా వృధా చేయవద్దు. ఎంత కావాలో అంతవరకు మాత్రమే వండుకోండి. వృధా చేసే ఆహారాన్ని పక్షులకు, జంతువులకు నువ్వు పెట్టడం వల్ల నీ యొక్క పూర్వజన్మ పాపాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎవరైనా కష్టంలో ఉన్నారా, ఆపదలో ఉన్నారా, వారికి అండగా ఉండు. మూగజీవులకు ఎప్పుడూ కూడా హాని చెయ్యాలి అని చెప్పి మాత్రం ప్రయత్నించవద్దు. ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉంటూ నలుగురిని సంతోషంగా ఉండేలాగా చూడు అని చెప్పి ఈరోజు నీకు నీ సాయి అయితే చక్కని సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్ ఆశీర్వాదాలతో. మరి సాయినాథుని ద్వారా మనకు అందినటువంటి ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.